Welcome to fact check. Tirumala కల్తీ లడ్డు వ్యవహారం. ఈ విషయంలో pawan kalyan సనాతన ధర్మాన్ని కాపాడేందుకు రంగంలోకి దిగారు. అయితే ఆయన చేస్తున్న ఈ సనాతన ధర్మ రక్షణ తమిళనాడులో కూడా చర్చిస్తున్నారు. మరి దీనికి కారణం తమిళులు కూడా ఆరాధించే వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో పోరాటమే. మరి అందుకే ఆయన్ని తమిళనాడులో ఓ పాపులర్ టీవీ ఇంటర్వ్యూ కూడా చేసింది. ఇది ఏకంగా గంటన్నర పాటు ఇంటర్వ్యూ చేశారు. మరి ఇందులో pawan kalyan చాలా వరకు తమిళ అంశాల గురించి, హిందుత్వం గురించే మాట్లాడారని చెప్తున్నారు. మరి ఆయన తమిళ సంస్కృతిపై చెప్పిన మాటలు అక్కడి ప్రజల్ని కూడా ఆకట్టుకున్నాయి. మరి తంతి టీవీ యూట్యూబ్ ఛానల్లో ఈ ఇంటర్వ్యూని రీసెంట్గా పోస్ట్ చేసింది. మరి దానికి రికార్డు స్థాయిలో వ్యూస్ కూడా వచ్చాయి. మరి వాటి కింద వేల కామెంట్లు కూడా వచ్చాయి. పవన్ అభిప్రాయాలు వాళ్ళకి ఎంతో నచ్చాయని తమిళులు చెప్తున్నారు. వాటి కింద అలా కామెంట్లు కూడా పెట్టారు. మరీ ఎక్కువగా ఆయన సనాతన ధర్మం కోసం ఆయన చేయబోయే కార్యక్రమాలు కూడా ఆయన చేస్తున్న వారాహిలో డిక్లరేషన్ ప్రకటిస్తారని చెప్తున్నారు. పవన్ రాజకీయ కోసం దీన్ని చేయకపోయినా కానీ ఆ పోరాటం చుట్టూ రాజకీయం అయితే ఉంటుందంటున్నారు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈ వారాహి యాత్రకి మంచి ఫాలోయింగ్ కూడా వచ్చింది. మరి తమిళనాడులో కూడా మన pawan kalyan వైరల్గా మారుతున్నారు. అయితే రీసెంట్గా తెలిసిన విషయం ప్రకారం ఆయన కొద్ది రోజుల్లో కర్ణాటక, కేరళలో కూడా పర్యటించవచ్చు అని. మరి మొత్తంగా పవన్ రాజకీయం అయితే చాలా వ్యూహాత్మకంగా సాగుతుంది అంటున్నారు. తమిళంలోనే ఆయన ఇచ్చిన ఆన్సర్లు అక్కడి ప్రజల్ని ఫిదా చేశాయి. మరి పవన్ కళ్యాణ్పై అక్కడ ప్రజల్లో ఇప్పటి వరకు ఉన్న ఇమేజ్ని పూర్తిగా మార్చేశాయి అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి చూద్దాం దీని రెస్పాన్స్ ఎలా ఉంటుందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.